ప్రశ్న: 3/4 పవర్ -2 బై 4/5 పవర్ -3 ఇంటూ 3/5 పవర్ -2ని సూక్ష్మీకరింపుము. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన దాన్ని సూక్ష్మీకరించమన్నారు. ముందు మనం ఈ విలువను తీసుకుందాము. అదేంటి? 3/4 పవర్ -2 బై 4/5 పవర్ -3. ఇందులో 1 బై 4/5 పవర్ -3 ఇది ఏ రూపంలో ఉంది? 1 బై ఏ పవర్ ఎన్ రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? A power minus n is equal to ఇదేమవుతుంది? 4/5 power minus of minus 3 is equal to 4/5 power minus into minus అంటే దాని విలువ ప్లస్, అంటే 4/5 పవర్ 3 వచ్చింది. Is equal to 3/4 whole power minus 2 into 1 by 4/5 power minus 3 అంటే దాని విలువ 4/5 పవర్ 3, 4/5 power 3. A by B whole power n దీని సూత్రం ఏంటి? A power n by B power n. ఇప్పుడు ఇక్కడ ఈ సూత్రాన్ని వర్తింపజేద్దాం. అంటే మనకి ఎలా వస్తుంది? Is equal to 3 power minus 2 by 4 power minus 2 into 4 power 3 by 5 power 3, 3 power minus 2 into 4 power 3 by 4 power minus 2 into 5 power 3. మనకి ఏ పవర్ మైనస్ ఎన్ అంటే దాని సూత్రం ఏంటి? 1 బై ఏ పవర్ ఎన్ అని తెలుసు. ఇప్పుడు ఈ సూత్రాన్ని ఇక్కడ వర్తింపజేద్దాము. 3 పవర్ మైనస్ 2 అంటే 1 బై 3 పవర్ 2 అవుతుంది. Is equal to 4 power 3 by 3 power minus 2 అంటే దాని విలువ 1 బై 3 పవర్ 2 అంటే 3 స్క్వేర్ ఇంటూ 4 పవర్ మైనస్ 2 ఇంటూ 5 పవర్ 3.
1 by a power minus n అంటే దీని సూత్రం ఏమవుతుంది? ఏ పవర్ ఎన్ అవుతుంది. ఇప్పుడు ఈ సూత్రాన్ని దీనికి వర్తింపజేద్దాము. అంటే 1 బై 4 పవర్ మైనస్ 2 అంటే ఇదేమవుతుంది? 4 స్క్వేర్ అవుతుంది. Is equal to 4 cube into 1 by 4 power minus 2 అంటే దాని విలువ 4 స్క్వేర్ బై 3 స్క్వేర్ ఇంటూ 5 క్యూబ్. 4 cube into 4 square ఇదే రూపంలో ఉంది? A power m into a power n. దాని సూత్రం ఏంటి? A power m plus n. A అంటే 4, 4 పవర్ ఎం ప్లస్ ఎన్ అంటే 3 ప్లస్ 2 is equal to 4 power 3 plus 2 అంటే దాని విలువ 5 is equal to 4 power 3 into 4 power 2 అంటే దాని విలువ 4 పవర్ 5, 4 పవర్ 5 బై 3 స్క్వేర్ ఇంటూ 5 పవర్ 3. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: 2 పవర్ 2 ఇంటూ 3 పవర్ 2 బై 2 పవర్ మైనస్ 2 into 3 power minus 1ని సూక్ష్మీకరింపుము. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన దాన్ని సూక్ష్మీకరించమన్నారు. ముందు మనం ఈ విలువని తీసుకుందాము. 3 పవర్ 2 బై 2 పవర్ మైనస్ 2. ఈ డినామినేటర్లో ఉన్నది 1 బై 2 పవర్ మైనస్ 2 ఏ రూపంలో ఉంది? 1 by a power minus n రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? ఏ పవర్ ఎన్. అంటే దీని విలువ ఎంత వస్తుంది? 2 పవర్ మైనస్ ఆఫ్ మైనస్ 2 అవుతుంది. అంటే 2 పవర్ 2 వస్తుంది. Is equal to 3 power 2 into 1 by 2 power minus 2 అంటే దాని విలువ 2 స్క్వేర్ వచ్చింది, 2 పవర్ 2 is equal to 3 power 2 into 2 power 2 into మిగిలినవి రాద్దాము, 2 స్క్వేర్ ఇంటూ 3 పవర్ మైనస్ 1 is equal to 3 square into 3 power minus 1 into 2 square into 2 power 2 ఇలా రాసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు ఏ రూపంలో ఉన్నాయి? A power m into a power n రూపంలో ఉన్నాయి. దాని సూత్రం ఏంటి? A power m plus n is equal to ఇక్కడ ఏ అంటే ఏంటి? 3, 3 పవర్ ఎం ప్లస్ ఎన్ అంటే 2 ప్లస్ మైనస్ 1 ఇంటూ ఇక్కడ ఏ అంటే 2, ఏ పవర్ ఎం ప్లస్ ఎన్ అంటే 2 ప్లస్ 2 Is equal to 3 power 2 plus -1 అంటే దాని విలువ 1 ఇంటూ 2 పవర్ 2 ప్లస్ 2 అంటే దాని విలువ 4 is equal to 3 power 1 అంటే దాని విలువ 3 ఇంటూ 2 పవర్ 4. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.